హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఇంకో వీడియో తీసుకొచ్చాను. తాడికొండ గ్రామం, గుంటూరు జిల్లా తాడికొండ గ్రామంలో అయితే ఈరోజు చూద్దాం ఎలా ఉందో వాతావరణం. ఈరోజు అయితే వాతావరణం అయితే చూసినట్లయితే ఎలక్షన్స్ డే కాబట్టి ఎంత ప్రశాంత ప్రశాంతంగా ఉందో చూద్దాం పదండి. ఎప్పుడు ఎప్పుడు బిజీ బిజీగా ఉండే ఈ తాడికొండ గ్రామంలో కూలి పనికి వెళ్ళే వాళ్ళు, పొలం పనికి వెళ్ళే వాళ్ళు, బయట ఊర్లో పనులకి వెళ్ళే వాళ్ళు చూశారు కదా, చాలామంది ఎప్పుడు బిజీగా ఉండిద్ది. క్యాపిటల్ డెవలప్ డెవలప్ అయ్యే గ్రామంలో ఈ గ్రామం కూడా ఒకటి. చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఊరు మొత్తం తీశాను. జనాలు అయితే ఒక్కళ్ళైతే ఒక్కళ్ళు ఉన్నారు. చూడండి, మీరే చూడండి, నేను చెప్పడం ఎందుకు. చూశారు కదా, అన్ని షాపులు బంద్, అన్ని కార్లు లేవు, బస్సులు లేవు. ఎప్పుడు బిజీ బిజీగా ఉండే కాలేజ్ బస్సులు, ఆర్టీసీ బస్సులు ఎప్పుడు బిజీ బిజీగా ఉంటాయి. అలాంటిది ఈరోజు ఏపీ ఎలక్షన్స్ రిజల్ట్ కాబట్టి అన్ని షాపులు బంద్ అయ్యాయి. పోలీసులు పహారా వేస్తున్నారు, పోలీసులు మొత్తం తిరుగుతున్నారు బండి వేసుకొని. చూసినట్టయితే మన ముందు వచ్చింది బండి, చూడండి. చూస్తారు కదా, ఇదే విధంగా అన్ని గ్రామాల్లో కూల్ కూల్గా ఉంది. మీ వైపు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసుకోండి ప్లీజ్. Thank you అండి. అందరూ చాలామంది నన్ను నా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. అలాగే మీరు కూడా లైక్ చేయాలని, వీడియో మొత్తం చూడాలని ఆశిస్తున్నాను. Thank you అండి, thank you. లోపాలంటే క్షమించండి. ఓకే.